जान भाई, एक चाय डालो।
क्या ये कैसा है भाड़े?
कौन सी क्या भी नहीं दे पर क्या करनो, बल्लंगा है तो ऑटो आ दुनिया में डल्लू है दे पर। ఆటో కావాలనా సార్?
ఉమ్, ఆటో కావాలా, ఆటోలో ఉన్న నువ్వు కావాలా? రెండు వాగుల కాటికి వస్తావా?
సరే, ఎక్కండి సార్.
పోనీ, నీకుంది ఇంకా.
అన్న చెప్పన్నా.
రేయ్, ఎక్కడున్నావురా?
అదేనా మన అడ్డకాడనా?
బిర్యానీ తినాలనుంది, ఇద్దరం కలిసి తిందాం. నువ్వు అక్కడే ఉండు, నేను వస్తున్నా. ఏరా
సర్లేనా.
ఓకే. మ్మ్.
ఏమన్నా ఎంతసేపు? పోదామన్నా తొందరగానా?
పోదామా?
సర్లేనా, పోదాం పోదాం.
బండెక్కు.
ఇక్కడే కదా సార్ చెప్పింది.
మా వాడి కాలు బాలేదు, పక్కనే మా ఇల్లుంది. కావాలంటే నీకు ఎక్కువ ఇస్తాను, పోనీ.
ఊరికే అనవసరంగా వచ్చినా కదా.
అంతే కదరా.
అవునా?
తీసుకో.
సార్ సార్ అవును సార్.
చిల్లర లేదా? ఇంత ఆటో తోలుతుంటావు, చిల్లర లేదా?
ఫస్ట్ బోనిగా మీ
రోజు ఆటో ఎంత తిప్పుతుంటావు?
ఏదో ఐదు వందలు ఆరు వందలు వస్తుంది సార్.
అంతేనా? మాతో వస్తే వేలు వేలు చూస్తావు, వస్తావా?
సార్ ఎలా కనిపిస్తున్నాను సార్ మీకు?
అలాగే కనిపిస్తున్నావు కానీ పద.
ఏంటే మా అన్నం దొబ్బేస్తున్నావు? చూస్తే గులాబ్ జాములాగా ఉన్నావు. అబ్బా!
ఏంటి ఎక్కువ చేస్తున్నావు? కొడతావే ఏంటి నువ్వు?
నేను మాట్లాడేటప్పుడు నీకు ఈ చెవులే పనిచేయాలి, కాదని ఏదైనా పని చేసిందనుకో కోసి చేతిలో పెడతా. ఏయ్, ఆటో వేస్తున్నానని ఆడపిల్ల అలసిగా చూస్తున్నావా? ఒక్కొక్కడికి తోలు తీసి ఆరేస్తా. ఇక్కడ బాలయ్య ఫ్యాన్స్, జై బాలయ్య.
అన్నా, ఒక ఆటో తోలే ఆడది మా
ఎవడ్రా? ఆ, ఏ ఆటో?
నువ్వు ఫోన్ పెట్టురా, ఎదురుగా వస్తుంది.
ఎవర్రా?
ఎవరో ఆడదంటారా.
మజా వచ్చిందిరా.
రేయ్, అది ఆల్రెడీ మన వాళ్ళకి వాన్ చేసిందంట. అంత ఆత్రితో వద్దు మిత్రమా, దాని అంత చూద్దాం పారా.
ఏయ్ రాని రాదే ఆపవే.
ఆటో అక్కడ పోవాలా?
బాగుంది బాగుంది.
సార్ టైం అయింది సార్, ఇంకా నేను ఇప్పుడు రాను సార్.
ఏయ్, టైం ఎప్పుడైతుంది? మమ్మల్ని డ్రాప్ చేసి పోవాలా? పోనీ. ఏయ్, పారేరా ఇవి. ఏయ్, నువ్వు ముందరెక్కురా.
ఏ వెనక్కి ఎక్కుపోరా.
ఏయ్ ఆగా, మావాడు సంటి పిల్లడు, మావాడు ముందరే కూర్చుంటాడు, మావాడికి ముందర కావాలా?
ఏ
ఏయ్ నువ్వు కూర్చోరా. ఏయ్ నువ్వు పోవే.
వెనక్కి కూర్చోబెట్టండి సార్. ఇంతలా బలిసినాడు వీడు, చిన్న పిల్లడా. రారా బలిసిందిరా నీకు ఈరోజు.
అమ్మ ఆడదాని చేతిలో తలంది అండి ఈరోజు. ఉండు. ఏయ్ అన్న ఫోన్ చేసినాడు. అన్నా దొరికింది అది?
వచ్చారా? వా, సేమ్ ప్లేస్ వచ్చాయి.
అదే వస్తున్నాను ఇప్పుడే.
ఇక్కడ ఆపినారు ఈరోజు ముడింది రా మీకు.
అన్నా అదే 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 అదే.